ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. బుద్ధిర్బలమయశో ధైర్యం నిర్భయత్వరోగతం అజాడ్యం వా కుటత్వం చ నమస్మరణాద్ భవేత్. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం అయోధ్యాకాండ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండ కథ అనుసంధానం చేసుకుందాం. రాకుమారులు వివాహమయ్యాక దశరథుడు భరతుని మేనమామతో తాతగారికి ఇంటికి పంపాడు. భరతుడితో శత్రుఘ్నుడు కూడా కేకయ దేశానికి వెళ్ళాడు. అక్కడ తాతగారు, మేనమామ, ఇతర బంధువులు చూపిస్తున్న వాత్సల్యంతో రోజులు ఆనందంగా గడిచిపోతున్నాయి. ఎన్ని వేడుకల మధ్య ఉన్నా భరత శత్రుఘ్నులు వృద్ధుడైన తమ తండ్రిని స్మరించుకుంటూ ఉండేవారు. అక్కడ అయోధ్యలో దశరథుడు కూడా వారిని ఎప్పుడూ తలుచుకుంటూ ఉండేవాడు. దశరథుడు నలుగురు కొడుకులను తన నాలుగు బాహువులుగా భావించి వారిని సమానంగా ప్రేమించాడు. కానీ రాముడంటే ఒక్క పాలు ప్రేమ ఎక్కువ. తన కుమారులందరూ సద్గుణ సంపన్నులే అయినా రాముడిలో మంచి గుణాలు కొంచెం ఎక్కువగా అనిపించేవి. కుమారులంతా తేజస్శాలులైనా రాముడు మరింత తేజస్శాలు అనిపించేవాడు. దశరథుడికి రాజకుటుంబీకులకి మాత్రమే కాదు, కోసల దేశంలో ప్రజలందరికీ రాముడు ప్రాణమైపోయాడు. అతడి ప్రశాంతవదనం, నిర్మల చిరునవ్వు, సమస్త జీవకోటి పట్ల ప్రేమతో కూడిన విశాల నేత్రాలు చూసేవారిని ఆకట్టుకునేవి. అతడి సద్గుణాలు ప్రజల హృదయాలు దోచుకునేవి. కథంచిదుపకారేణ కృతేనైకేన తుష్యతి. ఎవరైనా ఏ చిన్న ఉపకారమైనా చేస్తే, ప్రయత్నం చేసినా, అనుకోకుండా చేసినా దానిని నిండు మనస్సు స్వీకరించి తన కోసం ప్రయత్నపూర్వకంగానే చేసినట్లు భావించి ఎంతో సంతోషించేవాడు. నస్మరత్యుపకారాణం శతమభ్యాత్మవర్తయ. అదే ఎవరైనా పసిగట్టుకుని పనిగట్టుకుని అనేక అపకారాలు చేసిన ఆ విషయాన్ని అసలు స్మరించేవాడు కాదు. వేద వేదాంగాలు నేర్చిన వినయంగా ఉండేవాడు. ధనుర్విద్యలో అనితర సాధ్యమైన ప్రావీణ్యమును ఉన్న శాంతిప్రియుడు. చక్రవర్తి కుమారుడైన అహంకారం లేకుండా ప్రజలకు అందుబాటులో ఉండేవాడు. తమేవం వ్రత సంపన్నం అప్రదృశ్య పరాక్రమం లోకపాలోపమం నాథమ కామయత్ మేధిని. తిరుగులేని వీరుడైన, దిక్పాలతో సమానుడైన, నియమబద్ధమైన జీవనం గడుపుతూ ప్రజలే తన ప్రాణంగా ప్రవర్తించే రాముడు తనకు ప్రభువు కావాలని భూదేవి కూడా కోరుకుంది. అటువంటి కుమారుడికి పట్టాభిషేకం చేసి ఆనందాన్ని అనుభవించాలని దశరథుడు తహతహలాడుతుండేవాడు. ఆ మహారాజు ఆలోచనలని ఆ పద్ధతిలోనే ఉండేవి.
నా రాముడు సకల ప్రాణుల పట్ల దయగల వీరుడు. ప్రజలందరితో తలలో నాలుక. అసలు ప్రజలకు నా పట్ల కంటే రాముడికి పట్ల ఉన్న ప్రేమ ఎక్కువ. నా రాముడు పరాక్రమంలో ఇంద్రుడితోటి యముడితోటి సమానుడు, బుద్ధిలో బృహస్పతితో సమానుడు, ప్రజలకు ఆనందం కలిగించడంలో వర్షించు మేఘం వంటివాడు, ధైర్యంలో చలింపని హిమవత్ పర్వతం వంటివాడు. ఇటువంటి రామునికి పట్టాభిషేకం చేసి అతడు భూమండలానంతని పరిపాలిస్తుంటే చూసి ఆనందించి స్వర్గానికి వెళ్ళడం కంటే నాకు ఇంక వేరే కావాల్సిందే ఉంది అనుకునేవాడు. క్రమక్రమంగా ఆ మహారాజుకు ఆకాశంలోను భూమిపైన అనేక ఉత్పాతాలు కనబడ్డాయి. భయంకరమైన ఉత్పాతాలు అయిన మనసుకు బాగా కలవరపరిచాయి. దశరథుడు మంత్రులను సమావేశపరిచాడు. తన శరీరంలో వార్ధక్యంతో జీర్ణమైపోతుందని, రాముడు రాజ్యభారం వహించగలవాడు అయ్యాడని వివరించాడు. ప్రజలందరికీ ఇష్టడైన రాముడికి పట్టాభిషేకం చేసి తన కర్తవ్యాన్ని పూర్తి చేసుకోవాలని కోరిక చెప్పాడు. ఆ పైన రామ పట్టాభిషేకం తన చిరకాల వాంఛితమని, తనకి అది చెప్పవాలన్నవి కాని సంతోషహేతు అని పొంగిపోతూ చెప్పాడు. గ్రామాల్లో నివసించే ప్రభుత్వాధికారులతో పట్టణంలో నివసించే ప్రభుత్వాధికారులను వేరువేరుగా పిలిపించుకున్నాడు. పుర ప్రముఖులను పిలిపించుకున్నాడు. రాజులందరినీ ఆహ్వానించమన్నాడు. భరతుడి తాతగారు కేకయ రాజును, రాముడు మామగారు జనక మహారాజును పిలిచేందుకు సమయం చాలదని, వారికి విషయం తర్వాత అదే తెలుస్తుందని చెప్పాడు. వర్తమానం అందుకున్న రాజులు, అధికారులు, పౌరులు అయోధ్యకు చేరుకున్నారు. వారందరికీ మంచి నివాసాలు, భోజనాలు అమర్చారు. విలువైన ఆభరణాలు బహుకరించారు. నిర్దేశించిన సమయానికి ప్రజలందరూ రాజ్యసభకు చేరుకున్నారు. చక్రవర్తికి తగిన అలంకారాన్ని ధరించి దశరథుడు సభాభవనం చేరి వందమాయుధుల కైవారాల మధ్య సింహాసనం అలంకరించాడు. ఆహూతులైన రాజులందరూ రాజుకు అభివాదం చేసి తమకు ఉచితమైన ఆసనాలు స్వీకరించి రాజాభిముఖులై కూర్చున్నారు. రాజ్యంలో ప్రముఖులందరితో నిండిన ఆ సభ దేవతలతో నిండిన ఇంద్రుడి సభలా ఉంది. దశరథుడు సభను ఉద్దేశించి స్పష్టంగా, దృఢంగా, మేఘగంభీర వలె కంఠధ్వనితో ఇలా అన్నాడు. ఈ రాజ్యాన్ని పరిపాలించిన మా ఇక్ష్వాకు వంశీయులందరూ ప్రజలను కన్నబిడ్డలా చూసుకున్నారు. మీకు అందరికీ తెలుసు. నేను కూడా ఏమరపాటు లేకుండా మా పూర్వీకులు నడిచిన మార్గంలో నడిచి ప్రజలను రక్షించాను. ఇలా రాత్రింబగళ్ళు ప్రజాశ్రేయస్సు కోసం శ్రమించిన నా శరీరం ఈ శ్వేతఛత్రం నీడలో నలిగిపోయింది. అనేక వేల సంవత్సరాలు ఆయుర్దాయ భాగం పొందిన ఈ శరీరం నేటికి వార్ధక్య భారం జీర్ణించిపోయింది. దీనికి విశ్రాంతి కావాలి. ఈ రాజధర్మం చాలా గొప్పది. దీన్ని వహించడానికి అద్వితీయమైన శౌర్య పరాక్రమములకు అలవాడు ఎలా అవసరమో దీన్ని సహించడానికి జితేంద్రియుడు అవసరం. ఇంతటి భారాన్ని మోసి మోసి నేను పూర్తిగా అలసిపోయాను. ఇక మోయడం నాకు సాధ్యం కాదు. వశిష్ఠ ఋషులు అంగీకరిస్తే ఈ ప్రజాపాలన బాధ్యత నా కుమారుడికి అప్పగించి విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాను.
నా జ్యేష్ఠ కుమారుడు రాముడు సత్పరాక్రమంలో దేవేంద్రుడు వంటి వాడు, సద్గుణ సంపన్నుడు, ధర్మరక్షణ కంకణం కట్టుకున్నాడు, పురుష శ్రేష్ఠుడు. ఆ రాముడే ఈ రాజ్యానికి తగిన ప్రభు అని నా నమ్మకం. అతనికి యువరాజ్య పట్టాభిషేకం చేయాలన్న సంకల్పం. లోకమంతటికీ శ్రేయస్కరమైన ఈ కర్తవ్యం నిర్వహించి వెంటనే విశ్రాంతి తీసుకోవాలని అనుకుంటున్నాను. నేను బాగా ఆలోచించి ఈ నిర్ణయానికి వచ్చాను. ఇది ప్రజలకందరికీ ప్రయోజనకరమైందని మీకు కూడా అనిపిస్తే అనుమతించండి. రాముడు నాకు ప్రియమిత్రుడు కనుక అతను రాజును చేయడం నా ప్రేమ వల్ల కలిగిన స్వార్థం ఉండవచ్చు. మీరైతే అటువంటి స్వార్థం లేకుండా ఆలోచించగలరు. అందరూ ఆలోచన రామ పట్టాభిషేకం కాకుండా వేరేదైనా శ్రేయ మార్గం ఉంటే నాకు చెప్పండి. కర్తవ్యం నిర్దేశించండి. మీ నిర్ణయం నాకు శిరోధార్యం. దశరథుడు ప్రసంగం పూర్తిగా చేయటం ఏమిటి? అందరూ సభాభవనం దద్దరిల్లిపోయేలాగా పెద్ద పెట్టున హర్షధ్వానాలు చేశారు. ఆ తర్వాత అందరి తరపున పెద్దలు రాజుకు ఇలా విన్నవించారు. మహారాజా, నువ్వు అనేక వేల సంవత్సరాల వయసు గలవాడి, వృద్ధుడు అయ్యావు. అందువలన రాజ్యాన్ని పరిపాలించి రామునికి యువరాజుగా అభిషేకించు. రాముడు మహాబాహు, మహాబలశాలి, రఘువంశీయులందరిలో మహావీరుడు. ఆ రాముడి పట్టాభిషిక్తుడై పట్టబడేను నీకు శ్వేతఛత్రం నీడలో వెడుతుంటే కన్నులు పండుగ చూడాలని మా అందరి కోరిక. దశరథుడికి ప్రజల అభిప్రాయం తెలుసు, కానీ అప్పుడే తెలుసుకున్న వాళ్ళలాగా ఇలా అన్నాడు. రాజులారా, పౌరులారా, రాముడికి పట్టాభిషేకం చేయాలని కోరిక ఉంది. నేను చెప్పడంతో నా మాటకు ఎదురు చెప్పడం ఇష్టం లేక మీరు ఇలా మాట్లాడుతున్నారేమో అనిపిస్తుంది. నేను ధర్మాన్ని ఎక్కడా అతిక్రమించకుండా భూమిని పరిపాలిస్తున్నాను. ఎవరికి ఏ బాధ లేకుండా అనేక విధాలు కాపాడుతున్నాను కదా. అటువంటిది నేను రాజ్యాధికారం వదులుకుంటానని అనగానే సంతోషంగా అంగీకరిస్తున్నారు. అంతేకాదు, ఆ అధికారం రాముడికి అప్పచెప్పారంటే మరింత సంతోషిస్తారు. ఇదంతా చూస్తే నాకు అనేక అనుమానాలు కలిగిస్తున్నాయి. ఏ సంకోచం లేకుండా నిర్భీతిగా మీ అభిప్రాయం చెప్పండి. మరొకసారి చెప్తున్నాను, మీ నిర్ణయం ఏదైనా అది నాకు శిరోధార్యం. దశరథుడి మాటలు నా రాజులు, పౌరులు, జానపదులు ముక్తకంఠంతో ఇలా బదులు చెప్పారు. మహారాజా, సమస్త కళ్యాణ గుణాలని కుమారుడైన రామును ఆశ్రయించున్నాయి. అందుచేతనే మేమందరం అతనికి పట్టాభిషేకం చేయమని కోరుతున్నాం. రాముడు మాకు ప్రాణం. రాముడు సద్గుణాలు తలుచుకుని మేము పొంగిపోతాం. వాటిని పదే పదే చెప్పుకుని మేము పరవశిస్తాం. రాముడిని రాజుగా ఎందుకు కోరుకుంటున్నామని కదా నీ ప్రశ్న విను. రాజా, మీ ఇక్ష్వాకు వంశంలో ఇంతవరకు పుట్టిన వారందరిలో రాముడే శ్రేష్ఠుడు. అతడు పిన్న వయసులోనే లోకప్రసిద్ధి పొందిన సత్పురుషుడు. ధర్మాన్ని తూచా తప్పకుండా పాటించగలడు. అలాగే నువ్వు ఇచ్చే రాజ్యలక్ష్మిని నిలబెట్టుకోగలడు సమర్థుడు. అతడు ప్రజలకు ఆనందం కలిగించడంలో చంద్రుడు, క్షమలో పృథ్వీ, బుద్ధిలో బృహస్పతి, పరాక్రమంలో దేవేంద్రుడు, సత్యసంధుడు, ధర్మపరాయణుడు. అతడి స్వభావం ఎంత సుకుమారమో నిర్ణయం అంత తిరుగులేనిది. మంగళం కోసలేంద్ర మహనీయుణ చక్రవర్తనుజ సార్వభౌమాయ మంగళం. మంగళం భగవాన్ విష్ణు మంగళం మత్సనం మంగళం గుణసింధవే మంగళ శ్రీకాంతాయ కళ్యాణ నిధేర్దినం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం నారసింహాయ మంగళం గుణసింధవే మంగళరామ నివాసాయ యాదాద్రీశాయ మంగళం. మంగళాశాసన పరమదాచార్య పురోగమై సర్వైః పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం.
శ్రీమతే రమజామాతృ మునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసరే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః. స్వస్తి. జై శ్రీరామ్.